Welcome to VD91 news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. యూరియా కొరత తీర్చాలని మంత్రి పొన్నం ప్రభాకర్ క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించిన రైతులు. పూసల భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో గణనాథునికి 108 రకాల నైవేద్యం. కర్నూలు నగరంలో ప్రారంభమైన వినాయక శోభయాత్ర. అధునాతన యుద్ధ సామాగ్రిని ప్రదర్శించిన చైనా. కేసీఆర్ గారిపై సిబిఐ కేసు ఎత్తివేయాలని ర్యాలీ నిర్వహించిన బీఆర్ఎస్ నేతలు. ఇక వివరాల్లోకి వెళ్తే, తప్పులను హరీష్ తదితరుల మీదకు నెట్టివేసి కేసీఆర్ను రక్షించే అవకాశం ఉందా అని బీసీ నాయకుడు బీజీ నారగోని ఆరోపించారు.
సార్, ఎమ్మెల్సీ కవిత గారిని గత 2 నెలల నుంచి కొనసాగుతున్న డ్రామాని మొత్తానికి ఈరోజు సస్పెండ్ చేసి ఇంటికి పంపించారు సార్. బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది సార్?
బీఆర్ఎస్లో అసలు ఈ సస్పెన్షన్ ఉంటుందని నేను అనుకోలేదు. ఇది నిజంగా అందరినీ ఆశ్చర్యపరిచే సంఘటననే. మొత్తానికి మొదట ఎక్కడో ప్రారంభమైపోయి మొదట కవిత లెటరు తోటి తండ్రికి లెటర్ రాయటం తోటి ప్రారంభమైనటువంటి ఉదంతము ఇది అనేక రకాల మలుపులు తిప్పుతూ మొత్తానికి పార్టీ నుంచి సస్పెన్షన్ వరకు కూడా ఇది వచ్చింది. అందరు ముందు ఇది ఏదో తతంగము, ఒక డ్రామా కార్యక్రమము, దీని వెనకాల ఏదో ఒక వ్యూహం ఉంది అని రకరకాలుగా అనుకోవటం జరిగింది. అసలు ఇది కూడా ఒక వ్యూహం ఇంకేదన్నా దాగి ఉందా, ఇంకా దీని వెనకాల ఏమన్నా పెద్ద స్కెచ్ ఏమైనా వేయటం జరిగిందా, అసలు ఇప్పటికీ ఊహకందని విషయమే. ఈ అన్ని చిన్న చిన్న కారణాలతోటి పార్టీలో ఇస్తాము అది ఇస్తాము అంటారు, తర్వాత మధ్యలో మోసం చేస్తారు. ఇటువరకు ఉన్న ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళకే మంత్రి పదవులు ఇస్తానని మోసం చేస్తే వాళ్ళంతా తిరుగుతున్నారు, కాంగ్రెస్ పార్టీ చుట్టూ తిరుగుతున్నారు. ఎంతో కాలం నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళనే మోసం చేసినటువంటి పార్టీ. ఇంకా అందులోకి పోతే కవితకేముంటుంది? కాబట్టి నేను అనుకుంటా మరి మే సొంత పార్టీ పెట్టినా ఈమెకున్న ఇమేజ్ ఏంటిది అంటే ఇటువరకు లిక్కరు కుంభకోణం విషయం ఉంది. ఇంకా ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ అని అంటే ప్రజలలో ఈమె మీద అనేక రకాల అనుమానాలు ఉన్నాయి, ఎన్నో రకాల. ఎందుకంటే తండ్రి ఎమ్మడి తిరిగినప్పుడు కూడా ఈమె చాలా పెద్ద మొత్తంలో ఈమె దగ్గర డబ్బు ఉంది. ఎందుకనంటే కేసీఆర్ బిడ్డగా చాలా డబ్బు అప్పుడు ఉన్నప్పుడు హరీష్ రావు గారు, కేటీఆర్, అదే కేసీఆర్, ఇంకా కవిత దగ్గర కావాల్సినంత డబ్బు పోగయ్యింది అనేది ఈమె మీద కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు ఒకవేళ అవినీతి కనుక తగ్గి అవినీతిని కనుక బయటికి తీయాల్సి వస్తే ఒక కేసీఆర్ దగ్గర ఉన్న అవినీతే బయటపడటానికి వీల్లేదు. ఇప్పుడు వేరే వేరే మార్గాల ద్వారా ఎవరెవరి దగ్గరికి వెళ్ళిందో, ఎవరెవరి దగ్గర కోట్ల డబ్బు పోగయిందో అవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు సంతోష్ మీద లేకపోతే హరీష్ రావే ఈ అన్నిటికీ కారణము, ఈ ప్రాజెక్టు విషయంలో అవకతవకలు జరగటానికి, లేకపోతే అవినీతి జరగటానికో, లేకపోతే ఇంకేదైనా జరిగితే అని వీళ్ళిద్దరి పేర్లు చెప్తూ ఉంది. కానీ సమస్య ఏంటిది అని అంటే ఇప్పుడు సిబిఐ లాంటిది రంగంలో దిగితే అందరి దగ్గరికి వెళ్ళిన విషయాలన్నీ కూడా బయటపడతాయి. అందులో ఈమె వ్యక్తిగతంగా పార్టీలో ఉన్నప్పుడు ఎవరెవరితోటి సంబంధాలు మెయింటైన్ అంటే వ్యాపార వ్యవహారాలు చేసింది అనే విషయాలు కూడా బయటపడటానికి అవకాశం ఉంది. కాబట్టి ఒక రకంగా తన గొయ్యిని తామే తవ్వుకున్నట్టుగా, అంటే ఈమె కోపంతో వాళ్ళ మీద ఆరోపణలు చేసిన ఈ వ్యవహారం అంతా బీఆర్ఎస్ కు సంబంధించింది, ఉత్సంతా బీఆర్ఎస్ కు పడటానికి అవకాశం ఉంది. అందులో ఉన్న కుటుంబ సభ్యులకు కూడా తలా కొంత అంటుకుంటుంది, తలా కొంత బురద అంటుకునే అవకాశం ఉంది. కేసీఆర్ కు ఆర్థిక సంబంధాల మీద ఆసక్తి లేదు అని ఏ విధంగా చెప్పడానికి అవకాశం ఉంది? కేసీఆర్ అసలు తెలంగాణ భవనం నిర్మించడం జరిగింది, టీవీ ఛానల్ పెట్టడం జరిగింది, అదేవిధంగా ఒక పత్రికను పెట్టడం జరిగింది. మొత్తం పార్టీ అకౌంట్లోనే కోశ ట్రెజరర్ కింద దాదాపు 800 కోట్ల రూపాయలు ఉన్నాయని బయటికి రావటం జరిగింది ఎలక్షన్ కమిషన్ ద్వారానే. ఇంకా అన్అఫీషియల్గా ఎంత ఉంది, ఎన్ని భూములు ఉన్నాయి, ఎవరితోటి ఎట్లా ఉంది అనేది కేసీఆర్కి తెలియకుండా ఎట్లా హరీష్ రావు కానీ సంతోష్ కానీ ఇంకా ఇతర నాయకులు చేయడానికి అవకాశం ఉంది? ఆ విధంగా అవకాశమే లేదు. కేసీఆర్కు ఏదో రకంగా సంబంధం, అది ఆయన చేయమన్నడా చేయొద్దన్నడా అనేది వేరే విషయం. కానీ ఒకసారి పార్టీలో ఉన్న అవినీతి గురించి మాట్లాడాల్సి వస్తే కుటుంబ సభ్యులు, పక్కనున్నటువంటి వ్యక్తులు, కావాల్సిన వాళ్ళందరూ పెద్ద మొత్తంలో ఈ ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి వ్యవహారాలు జరగటానికి అవకాశం ఉంది అని 10 సంవత్సరాల్లో తేలిపోయింది. అంత పర్సంటేజీలే కదా కమిషన్లు, లేకపోతే అన్ని కొత్త బడ్జెట్ అంచనాలు పెంచినప్పుడు అన్ని పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు మళ్ళీ ఆంధ్రా నుంచే తీసుకొని వచ్చి పెద్ద పెద్ద మెగా కృష్ణారెడ్డి లాంటి పెద్ద పెద్ద వాళ్ళతోటే ఇక్కడ అన్ని ప్రాజెక్టులన్నీ నిర్మాణం చేయటం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా బయటపడటానికి అవకాశం ఉంది. ఈమె ఆరోపణ అంటే వ్యక్తిగతంగా నేను అనుకుంటాను ఇది డబ్బు పంపకాలకు సంబంధించినటువంటి చీలికనా, లేకపోతే కొట్లాటనా, లేకపోతే ఆధిపత్యమా? పార్టీలో ఈమెకు సరైన స్థానం లేదు. ఎంతసేపు కేటీఆర్ అంటే కేసీఆర్ ఎంతసేపు ఏందనంటే కేటీఆర్నే ముందు పెడుతున్నాడు, పార్టీ విషయాలన్నీ ఆయనకే అప్పగిస్తున్నాడు. తర్వాత హరీష్ రావు గారు ఉన్నారు. కొంతకాలమేమో హరీష్ రావు గారు నిర్వహించడం జరిగింది. హరీష్ రావు గారి తర్వాత కేటీఆర్కి అప్పగించింది. ఈమెను ఎప్పుడు కూడా
కర్నూలు నగరంలో ప్రారంభమైన వినాయక శోభయాత్ర పాత నగరంలో ఉన్న రాంభట్ల దేవాలయం వద్ద స్వామి వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి లడ్డు వేలం ఈసారి అత్యధికంగా 6,10,000 రూపాయలకు అత్యధికంగా వేలం పాటను నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మూడోసారి దక్కించుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడారు.
4,01,000 డాక్టర్ బైరెడ్డి శబరెడ్డి గారు, ఆదోని ఎమ్మెల్యే గారు 4,10,000. శ్రీ సంజీవరెడ్డి గారు 5,15,000. శ్రీ పార్థసారథి గారు 5,15,000 రూపాయలు. శాసనసభ్యులు, ఆదోని శాసనసభ్యులు శ్రీ పార్థసారథి గారు 5,15,000. శ్రీ బైరెడ్డి శబరెడ్డి గారు 5,31,000. 5,30,000. శ్రీ సంజీవరెడ్డి గారు 5,66,000 రూపాయలు ఒకటోసారి. 5 లక్షల బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు 5,62,000. శ్రీ సంజీవరెడ్డి గారు ప్రముఖ నిర్మాత గారు 5,66,000 రూపాయలు. 5,71,000. 5,75,000 శ్రీ సంజీవరెడ్డి గారు ప్రముఖ నిర్మాత. దయచేసి పక్కన జరగాలి. దయచేసి
వచ్చేసంటే వాళ్ళు సమయం ఎక్కువగా చేస్తున్నారు. దయచేసి త్వరగా ముగించండి మీ కార్యక్రమాన్ని. ఊరేగింపు మనం ప్రారంభించుకోవాలి. రాంబొట్ల కూడా ఉత్సవ సమితి వాళ్ళు దయచేసి త్వరగా ముగించండి కార్యక్రమాన్ని.
డాక్టర్ బైరెడ్డి శెట్టి గారు ఆపవా? బాణసంచా కార్యక్రమం మొదలవుతుంది. బాణసంచా కార్యక్రమం మొదలవుతుంది.
దయచేసి ఇతరులు దూరంగా వెళ్ళాలి. చేసి స్టేజ్ ముందు పూజా కార్యక్రమానికి ప్లీజ్ ప్రముఖులకు స్థలం వదలాలి. కలెక్టర్ గారు ప్రముఖులకు మాత్రమే ఇవ్వాలి స్థలము. వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు ప్లీజ్ దూరం వెళ్ళాలి. సోదరం పంచమం షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్ర.
స్వాగతం సుస్వాగతం. కర్నూలు నగర మేయర్ బివై రామయ్య గారికి స్వాగతం సుస్వాగతం.
మాతర్మే మాతరిష్యంతి సగరో భ్రాతరిష్టాప్తబంధ స్వామిన్.
అందరికీ నమస్కారం. ఎప్పుడులానే రాష్ట్రంలోనే మొట్టమొదటిగా అరేంజ్మెంట్స్ చేస్తూ ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రాష్ట్రంలోనే మొదటి స్థానంలో కర్నూలు ప్రతిసారి ఉంటుంది. ఈసారి కూడా కర్నూలు మొదటి స్థానంలో ఉంది. కాబట్టి ఎంతో ఘనంగా ఈరోజు ముందుకు వెళ్తున్నాము. అందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని ఈ రోజు నిమజ్జనంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి ఈ రోజు వినాయక అసోసియేషన్ తర్వాత రాంబొట్ల దేవాలయం వాళ్ళు కూడా అందరూ సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ చౌదరిగూడ పరిధిలో సాయిశ్రీ గ్రాండ్ వే కాలనీలో గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. 11 రోజుల ఉత్సవాలలో భాగంగా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మహా నైవేద్యం అనే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కాలనీలో మహిళలు, భక్తులు వివిధ రకాల నైవేద్యాలతో స్వామివారికి భక్తి శ్రద్ధలతో సమర్పించి స్వామివారి కటాక్షం దీవెనలు కోరారు. గణేష్ ఉత్సవాలలో భాగంగా ప్రతిరోజు పూజా కార్యక్రమాలతో పాటు వివిధ రకాల ప్రత్యేక భక్తి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. కాలనీ వాసుల సహకారం ఎంతో అమూల్యమని కమిటీ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
శిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ శిరాసనం కురు.
మహాగణపతి నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. పూర్వపుత్రోద్భవస్య ఓం సర్వేష పురుష సర్వభూమింగుళం పురుష ఏవ జగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం భూతాం తత్వశేషానైతనేనాతిరోతి. శ్రీ మహాగణపతే నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఏతావానసి ఓం పురుష ఏవ జగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం భూతాం తత్వశేషాన యతన్నేనాతిరోతి.
మేడం నమస్కారం.
శ్రీ ఓం త్రిపాదూతౌదే పురుషపాదో స్వభూతాని త్రిపాదశామృతం దివి తతో విసర్జక్రమా శాసనాస్వామి గౌరీపుత్ర నమస్తే గౌరీ నందన గృహాణత్య మయా దత్తం గంధ పుష్పాకృతి మహాగణపతే నమః. అస్తౌ అస్తయో అర్ఘ్యం సమర్పయామి. నీజల అస్తో అర్ఘ్యం సమర్పయామి. ఏతావానస్య మహిమాతో జాయా గచ్చ పురుష విశ్వభూతాని త్రిపాదశామృతం దివి శ్రీ మహా. ప్లేట్ తీసుకోండి, ఒక ప్లేట్లో పెట్టుకోండి.
ఏమి మన పేపర్యా?
పేపర్ స్టీల్ ప్లేట్ ఉంటుంది. స్టీల్ ప్లేట్ పెట్టండి. పురుష విశ్వభూతాని భవతం దివి పురుష ఏవ నరం సర్వం యద్భూతమిచ్చ భవ్యం ఉతాముతత్వశేషానైతనేనాతిరోతి. ఏతావానస్య మహిమా అతో జాయా గచ్చ పురుష విశ్వభూపాదో స్వ విశ్వభూతాని త్రిపాదశ. కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి జ్ఞాన కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హేమ విహార రమ్యకవర్దిని శైలసుతే సురవర పోషిణి దుర్ధరమర్దిని దుర్ముఖమర్దిని హర్షవతే త్రిభువన పోషిణి శంకర దోషిణి కల్మషమోచని ఘోరరతే ధనుజ సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః సంవత్సరసాయతనం వేద ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. శ్రీ మహాగణపతయే నమః. వచ్చిందా లేదా?
ఇది పట్టు పట్టు మీద కావాలి.
జయ మంగళహారతి పాడుదమా, అందము చిందే నందకుమారుని అడిగిడి సాగెల వ్రొక్కెదమా. మల్లెలు మర్మము మరియు తులసి మాలలు గట్టి ఏయుదమా, బృందావన గోవి.
సాయిశ్రీ గ్రాండ్ వే ఎంక్లేవ్ సగర్వంగా గర్వంగా సమర్పిస్తున్నట్టు ఈ మహిళా భక్తులకు సాయిశ్రీ గ్రాండ్ వే ఎంక్లేవ్కి మేము హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రైట్,
నైవేద్యాలు స్టార్ట్ చేసిందే మా మరిది గారు రాఘవేంద్ర గారు. మళ్ళీ అదే కొనసాగించాము. మళ్ళీ మళ్ళీ ఇంకా ఘనంగా కూడా చేసుకుంటాము. రేపు కుంకుమార్చన ఉంది, లలిత పారాయణం ఉంది. కాలనీ వాసులందరము మంచిగా కలిసికట్టుగా చేసుకుంటున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, అన్నదానం.
ఆరోగ్య పరిరక్షణకై విద్యార్థులను ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కూడా మాజీ చైర్మన్ ఓబీసీ అధ్యక్షులు సుందర్రాజ్ యాదవ్ అన్నారు. ఓబీసీ కమిటీ ఆధ్వర్యంలో హన్మకొండలోని బీసీ బాలికల హాస్టల్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా సుందర్రాజ్ యాదవ్ మాట్లాడారు.
మేఘన
ఈరోజు ఓబీసీ ద్వారా, ఓబీసీ ఎన్జిఓ ద్వారా బీసీ గర్ల్స్ హాస్టల్లో బీసీ అమ్మాయిలకు అందరికీ health checkup, free medical checkup కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. మీరు చూస్తున్నారు, ఇక్కడ దాదాపు 150 మంది అమ్మాయిలు ఉన్నారు.
కట్ చేయలేదు.
బీసీ హాస్టల్లో చదువుకునే అమ్మాయిలు, ఉండే అమ్మాయిలు బీసీలో నిరుపేద కుటుంబాలకు చెందిన అమ్మాయిల ఆరోగ్యం చూసుకోవడానికి, వాళ్ళ హెల్త్, గైనిక్ ప్రాబ్లం ఉన్నా, ఆప్టమాలజీ ప్రాబ్లం ఉన్నా, ఐ ప్రాబ్లమ్స్ ఉన్నా, డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, జనరల్ మెడిసిన్ డాక్టర్స్ కూడా రావడం జరిగింది.
ఏ రండి రండి రండి. వచ్చింది వచ్చింది. మన సార్
ఒక 5-6 డిపార్ట్మెంట్లతో క్షుణ్ణంగా ప్రతి ఒక్క విద్యార్థిని వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ అన్నిటినీ సాల్వ్ చేయడానికి ఇవాళ మెడికల్ క్యాంప్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఓబీసీ అంటే organisation for backward class development అని ఒక NGO organisation, purely working for health, education and employment. దేశంలో సగ భాగమైన బీసీల ఆరోగ్యం, వారి చదువు, వారి ఉద్యోగాల పట్ల వర్క్ చేయడానికి, ఎందుకంటే భగవంతుని దయలో మేము బీసీలో పుట్టడం ఈ స్థాయికి వచ్చినాం. గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని, కొంతమంది మా దాంట్లో బీసీ హాస్టల్లో చదువుకొని ఈడి దాకా రావడం జరిగింది. సో మనము బీసీలు అందరము వాలంటరీగా మన సొసైటీకి, మన కమ్యూనిటీ విద్యార్థులకు, మన కమ్యూనిటీలకు సర్వీస్ చేసే అప్లిఫ్ట్ చేయాలండి. బీసీ కమ్యూనిటీస్ ఉన్న వాళ్ళందరి నిరుపేదలను అప్లిఫ్ట్ చేయడానికి, వాళ్ళ ఆరోగ్యం చూసుకోవడానికి ఈ ఆర్గనైజేషన్ నెలకొల్పడం జరిగింది. సో ఇక్కడ దాదాపు సుమారు 150 మంది విద్యార్థులు ఉన్నారు. ఇదే మళ్ళీ నెక్స్ట్ టైం నైమ్నగర్లో కూడా బీసీ గర్ల్స్ హాస్టల్ ఉన్నది, దాన్ని కూడా సండే రోజు అక్కడ కూడా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయబోతున్నాం. మన డాక్టర్ విజయలక్ష్మి అధ్యక్షన ఈ కార్యక్రమాలు ఈ ఓబీసీలో ఓబీసీ జనరల్ కాకుండా మహిళా విభాగం ఉంటుంది, యూత్ విభాగం ఉంటుంది. ఇప్పుడు సగభాగమైన మా బీసీలందరినీ ఆదుకునే ఉద్దేశంతో ఈ ఓబీసీ ఆర్గనైజేషన్ నెలకోవడం జరిగింది. ఇది purely voluntary organisation for sake of service. మాకు సహకరించిన బీసీ వెల్ఫేర్ డీడీ గారు లక్ష్మణ్ గారికి,
డిఎం
అడిషనల్ డిహెచ్ఓ మదన్ మోహన్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము సేవ చేయడానికి ముందుకొచ్చినా మాకు సహకరించడానికి ఆఫీసర్లు ఉండాలి కాబట్టి మాకు ఇద్దరు ఆఫీసర్లు చాలా బాగా సహకరించారు. వీరితో పాటు డాక్టర్స్ అందరు, డాక్టర్ లక్ష్మీప్రసాద్ గారు, మోహన్ కృష్ణ గారు, మేఘనా గారు,
మోనకృష్ణ, అఖిల్, అఖిల్ గారు,
అఖిల్, తర్వాత మా డాక్టర్ రాము, మా ఓబీసీలో యాక్టివ్గా మెడికల్ డిపార్ట్మెంట్ను చూసుకుంటున్న మా డాక్టర్ రాము, తర్వాత ఇప్పుడు ఇందాకనే ఆశా జ్యోతి గారు ఆప్టమాలజీ. అంటే అందరు బీసీ డాక్టర్స్ని ఏకమై ఇవాళ బీసీ విద్యార్థుల హెల్త్ బాగుండాలని కృషి చేస్తున్న ప్రతి ఒక్క డాక్టర్స్కు, సహకరించిన డాక్టర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
యూరియా ఇవ్వలేదని ఫర్టిలైజర్ షాప్పై దాడి చేసి నిప్పు పెట్టిన రైతులు. మైబాద్ జిల్లా కేంద్రంలో గ్రోమోర్ సెంటర్పై రాళ్లతో దాడి చేసి కర్రలు వేసి నిప్పు పెట్టి నిరసన తెలిపిన రైతులు.
చేతగాని చేతగాని ముసలి చేత అయితే ఆ ఎండలు సూర్యుడు చెప్తాంది. ఒక్క ముక్త ఎండగానే బరువు అవుతాను. మేము డబ్బులు ఇస్తానే ఇస్తాడు కదా, మాకు పుణ్యానికి ఇస్తాడు కదా.
500 టమాటా అమ్ముకురట.
కష్టపడి సంపాదించిన బురదలు సంపాదించిన కదా, ఆయన నడు ఇట్లా కూర్చొని తినేది. ఆయన రాజు దేనికి వచ్చాడు? మేము ఓటేస్తేనే ఆయన పెద్ద అయిండు. మేము పండిస్తేనే వాడు ఆడ తింటాడు, పుణ్యానికి తింటాడు, ఏడ తింటాడు వాడు పుణ్యాన్ని.
యూరియా కొరత తీర్చాలని మంత్రి పొన్నం ప్రభాకర్ క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించిన రైతులు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో యూరియా కొరత తీర్చాలని మంత్రి పొన్నం ప్రభాకర్ క్యాంపు కార్యాలయాన్ని రైతులు ముట్టడి. అడ్డుకున్న పోలీసులకు రైతులకు మధ్య తోపులాట. క్యాంపు కార్యాలయం ముందు బైఠాయించిన రైతులు.
క్యాంపు కార్యాలయం వెనుక కూర్చొని ధర్నా చేస్తాను, ఆందోళన చేపట్టారు. క్యాంపు కార్యాలయం మంత్రి గేటు ముందు ఆందోళన. ఫస్ట్ మీద కొట్టు మంత్రి కార్యాలయం ముట్టడించిన రైతులు గేటు ముందు ఆందోళన. తొందరగా.
దింపినా నువ్వు ఈడున్నావు.
ఎమ్మెల్యే చేతుల మీదుగా మంజూరు పత్రాన్ని అందుకొని బేస్మెంట్ లెవెల్ కట్టినాక ఇందిరమ్మ ఇల్లు రద్దు. మైబాద్ జిల్లా దంతాలపల్లి మండల కేంద్రంలో ఓ లబ్ధిదారు కుటుంబ సభ్యుల ఆందోళన. వరంగల్ జిల్లా ఖమ్మం ప్రధాన రహదారిపై బైఠాయింపు. దంతాలపల్లి మండలం రేపోని గ్రామానికి చెందిన బోతమల్ల స్వరూపకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు కాగా మంజూరు పత్రాన్ని అందజేసిన డోర్నకల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ అనంతరం అధికారులు ఇంటికి వచ్చి నిర్మాణం చేపట్టాలని తెలపడంతో పెంకుటిల్లును కూల్చేసి కొత్త ఇంటి నిర్మాణానికి బేస్మెంట్ లెవెల్ వరకు పూర్తి. దీంతో 2 నెలలు అవుతున్నా బిల్లు రాకపోవడంతో దంతాలపల్లిలో రాస్తారోకో చేపట్టిన లబ్ధిదారు కుటుంబ సభ్యులు.
ఇల్లు కూలగొడితే ముగ్గు పోతున్నాడు. ఇల్లు కూలగొడితే ముగ్గు పోసిన ఫస్ట్ కూడా తీసిరు, పిల్లారు పోసిన, బేస్మెంట్ కూడా తీసిరు, పెందువులు పోసిన కూడా రాగలరు. నాకు బిల్లు ఇంతవరకు బిల్లు పడక 2 నెలలు బిల్లు పడక నా బతికేంది? 2 నెలలు తిరుగుతానా, 2 నెలలు తిరుగుతాను. నేను నా పిల్లలు అందరూ రోడ్డు మీద బతికినాం, రోడ్డు మీద పడ్డాం.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.